అవతార్ మెహెర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. మెహెర్ బాబా దివ్యానుభవం పొంది పరిపూర్ణుడగుట. దక్కన్ కళాశాలలో విద్యాభ్యాసం చేసే రోజుల్లో తన 19వ ఏట మేర్వానికి సద్గురువుని అయిన హజరత్ బాబాజాన్తో పరిచయమేర్పడి ఆమె వైపు ఆకర్షింపబడ్డాడు మేర్వాన్. ఆమె అనాలక్ హక్ అంటే నేను భగవంతుడను అనే అనుభూతిని పొంది సద్గురు స్థానాన్ని వహించి పూనాలోని చారుబావుడి అనే స్థలంలో ఒక వేప చెట్టు కింద ఎండ వానలను లెక్క చేయకుండా కూర్చుని ఉండేది హజరత్ బాబాజాన్. దాదాపు 120 సంవత్సరాల వృద్ధురాలు ఆమె. అవతారుడైన మెహెర్ బాబా పైన కప్పబడిన ముసుగును తొలగించి దివ్యానుభూతిని కలిగించే మొదటి పాత్రను హజరత్ బాబాజాను నిర్వహించారు. 1914వ సంవత్సరంలో ఒకరోజు మేర్వాన్గా పిలువబడే మెహెర్ బాబాను తన దరికి పిలిచి ప్రేమతో నుదుటిపైన ముద్దు పెట్టింది బాబాజాన్. మేర్వాన్కు ప్రాపంచిక స్పృహ లేకుండా పోయింది. అంతర్ముఖుడై అంతటా అన్నింటిలో నిండి ఉన్నది తానేననే భగవదైక్యానుభూతి కలిగింది మేర్వానికి. ఏ రకమైన శారీరక రుగ్మత లేకున్నా 9 రోజులు ఆ స్థితిలో ఉండిపోయాడు మేర్వాన్. హజరత్ బాబాజాను ఇలా అన్నారు, మేర్వాన్ నా ప్రీతముడు, ఒకనాడు ప్రపంచాన్నంతా ఊపివేస్తాడు. అజ్ఞానమనే నిద్ర నుండి ప్రపంచాన్ని మేల్కొలుపుతాడు అన్నారు హజరత్ బాబాజాన్. భగవదైక్య స్థితిలో లీనమైన మేర్వానికి మళ్ళీ పూర్తి ప్రాపంచిక చైతన్యం కలిగి దైవంతో కూడిన మానవ స్థితికి, అనగా దైవీ మానవుడైన పరిపూర్ణ అవతారుని స్థితిలో ప్రతిష్ఠింపబడడానికి 8 సంవత్సరాల కాలంలో మిగతా నలుగురు సద్గురువులు వారి వారి పాత్రలు నిర్వహించారు. మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహెర్ బాబా కీ జై.